అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ ప్రతిపాదనపై అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ తీవ్రతరమవుతోంది. ప్రజాభిప్రాయాలకు వ్యతిరేకంగా అధికార బలంతో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామంటే ప్రజాస్వామ్యంలో కుదరదని వైసీపీ అంటోంది. అభివృద్ధి సంక్షేమంతో ముందుకు వెళ్తున్న తమ ప్రభుత్వంపై బురద జల్లటానికి వైసీపీ ప్రయత్నిస్తోందని టీడీపీ కౌంటరిస్తోంది. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాటానికి సంఘీభావంగా వైసీపీ చలో రాజయ్యపేట చేపట్టింది.
అనకాపల్లి బల్క్ డ్రగ్ పార్క్ మీద ప్రజాభిష్టమే తమ విధానమని ప్రకటించిన వైసీపీ దూకుడు పెంచింది. పోలీసు ఆంక్షల మధ్య గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి ఉద్యమం చేస్తున్న మత్స్యకారులకు మద్దతు ప్రకటించింది. అధినేత జగన్ ఆదేశాల మేరకు పార్టీ నేతలు చలో రాజయ్యపేట కార్యక్రమం చేపట్టారు. యాభై మందికి లోబడే గ్రామానికి వెళ్లాలని, ర్యాలీలు, గ్రామ సభలు పెట్టవద్దని పోలీసులు ఆంక్షలు విధించారు. వీటన్నిటినీ పాటిస్తూనే రాజయ్యపేట వెళ్లిన వైసీపీ నాయకత్వం ఎదుట తమ ఇబ్బందుల వేదనను వివరిస్తూ నిర్వాసిత ప్రభావిత గ్రామాల ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. మత్స్యకారులు తమ సమస్యలన్నింటినీ వైఎస్ఆర్సీపీ నేతలకు వివరించారు. ఎన్నికలకు ముందు బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చెయ్యమని చెప్పి తమను నమ్మించి ఓట్లు వేయించుకున్నారని, ఇప్పుడు సొంత గ్రామంలోనే ఆధార్ కార్డులు చూపించి వెళ్లాల్సిన పరిస్థితి సృష్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యమం చేస్తున్న మత్స్యకారులపై తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని గోడు వెళ్లబోసుకున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ ఆపే వరకు ఎలాంటి పోరాటానికైనా సిద్ధమని నినదించారు జనం. మత్స్యకారులు ఇబ్బందులపై చేసే పోరాటంలో న్యాయం ఉందని వైసీపీ నేతలు స్పష్టం చేశారు. ప్రజాభిష్టం మేరకే బల్క్ డ్రగ్ పార్కుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలన్నారు. మత్స్యకారులపై కూటమి ప్రభుత్వం పెట్టిన తప్పుడు కేసులను వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ జగన్ తీసివేస్తారని హామీ ఇచ్చారు. సరైన సమయంలో వైఎస్ జగన్ రాజయ్యపేట
ఏ పరిశ్రమ రాష్ట్రం పరిశ్రమ అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి విధ వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించి ఏ కార్యక్రమాన్ని చేయాలి.
సందర్శిస్తారన్నారు. వైసీపీ నిర్వహించిన చెలో రాజయ్యపేటపై విమర్శలు గుప్పించారు హోంమంత్రి అనిత. రెండు వేల పన్నెండులో భూ సమీకరణ జరిగితే తాను ఎమ్మెల్యేగా గెలిచి మొదటి విడతలో పరిహారం ఇప్పించి న్యాయం చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో బల్క్ డ్రగ్ పార్కు వచ్చిందని పాలాభిషేకాలు చేసిన వాళ్లు ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్లి నిరసనలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు హోంమంత్రి.
ఒక పక్క నుంచి అభివృద్ధి, ఒక పక్క నుంచి సంక్షేమం ఈక్వల్ గా చేసుకెళ్తారని ఏదో రకంగా బురద చల్లాలి అని చెప్పి ఈ రోజు మన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చారు. గుడివాడ అమర్నాథ్ అంటే గుర్తుంటుందా, కోడిగుడ్డు మంత్రి అంటే గుర్తుంటుందా? ఒకసారి మీరే గుర్తు తెచ్చుకోండి.
బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో మొదలైన పోరాటం సమీప గ్రామాలకు విస్తరించింది. ప్రభావిత నిర్వాసిత ప్రజలు రోడ్డెక్కుతున్నారు. దీంతో ఆందోళనలు మరింత ఉధృతమయ్యే అవకాశం కనిపిస్తోంది.